తమిళనాడులోని తిరువణ్ణామలై జిల్లాలోని అరణి పట్టణం దగ్గరలో ఓ అమ్మవారి ఆలయం ఉంది. పడవేడు అరుల్మిగు రేణుకాంబల్ అమ్మన్ ఆలయం. అయితే జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఆ అమ్మవారి ఆలయం హుండీ తెరిచారు. ప్రతి రెండు నెలలకోసారి ఈ హుండీని తెరుస్తూ ఉంటారు. ఆలయ అధికారులు ఈఓఎం శిలాంబరసంతో పాటు జిల్లా దేవాదాయ శాఖ అధికారులు కూడా వచ్చారు. మొత్తం పదకొండు హుండీలున్నాయి. వీటి లెక్కింపును సీసీటీవీ కెమెరా పర్యవేక్షణలో అధికారులు ఒక్కొక్క హుండీని లెక్కించేందుకు ఓపెన్ చేస్తున్నారు. అందులో కరెన్సీ నోట్లు, నాణేలు, కొన్ని వెండి వస్తువులు కూడా ఉన్నాయి. అయితే ఓ హుండీని ఓపెన్ చేయగానే నోట్ల మధ్యలో ఆస్తి పత్రాల కట్ట కూడా కనిపించింది. దాన్ని ఈవో పరిశీలించారు. ఆస్తి పత్రాలకు జత చేసిన ఓ చీటీ కూడా రాసి ఉంది. నేను నా ఆస్తి పత్రాలను హుండీలో వేస్తున్నాను, నా ఇష్టపూర్వకంగా అమ్మవారికే వేస్తున్నానని రాసి ఉంది. దేవాదాయ శాఖ అధికారులు వెంటనే సదరు భక్తుడిని పిలిపించారు. ఆయన పేరు విజయన్, వయసు అరవై ఐదు, మాజీ సిపాయి. అంతేకాదు ఆలయం దగ్గరలోనే ఉంటాడు. విజయన్కు చిన్నప్పటి నుంచి కూడా ఆ అమ్మవారంటే భక్తి. తన తల్లిదండ్రుల ద్వారా రేణుకాంబల్ అమ్మవారి మీద నమ్మకం కలిగింది. తాను ఏ పని చేసినా సరే అమ్మవారికి పూజ చేసిన తర్వాతే వెళ్లేవాడు. ఇల్లు కట్టుకున్నా, ఇద్దరు కూతుళ్ల పెళ్లి చేసినా సరే అమ్మవారి ఆశీర్వాదం ఉండాల్సిందే. అందుకే ఆస్తి పత్రాలను కూడా హుండీలో వేశాడు. ఆలయ అధికారులు విజయం చేసిన పనికి షాక్ అయ్యారు. ఎందుకంటే ఈ ఆలయంలో ఎప్పటి వరకు ఆస్తి పత్రాలు ఎవరో కూడా హుండీలో వేయలేదు. అయితే ఆలయ అధికారులు విజయన్ను పిలిపించి ప్రశ్నించారు. ఈ ఆస్తుల విలువ మార్కెట్ ప్రకారం చూసుకుంటే నాలుగు కోట్లకు పైగా ఉంది, మీ ఇష్టపూర్వకంగానే చేశారా అని అడిగారు. ఆయన చాలా స్పష్టమైన సమాధానం ఇచ్చారు. అమ్మవారి ఆలయానికి నేను నాలుగు కోట్ల విలువైన ఆస్తులను రాసిస్తున్నాను, నేను రిజిస్ట్రేషన్ కూడా చేసిస్తానని చెప్పాడు. ఆ వెంటనే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా ఆయన వారసులను కూడా పిలిపించి విచారణ చేయమని ఆదేశించారు. దీంతో ఎక్కడి నుంచే అసలు కథ మొదలైంది. విజయన్ గత పదేళ్లుగా ఆలయం దగ్గరలోని బంగ్లాలో ఒంటరిగా ఉంటున్నాడు. అతని భార్య కస్తూరితో విజయ్కి గొడవ జరిగింది. ప్రభుత్వ టీచర్గా వేరే చోట పనిచేస్తున్న కస్తూరి ఆమె భర్తకు దూరంగా ఉంటుంది. యాభై ఆరేళ్ల వయసున్న కస్తూరి తన జీవితం తాను వెళ్లదీస్తూ ఉంది. ఇక విజయన్కు ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరికి పెళ్లిళ్ళయ్యాయి. సంతోషంగానే బ్రతుకుతున్నారు. ఓ కూతురు చెన్నైలో ఉంటోంది, మరో కూతురు వెల్లూరులో ఉంటోంది. వృద్ధాప్యంలో ఉన్న విజయన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు. బాగోగులు కూడా చూసేవారు లేరు. ఇటు కూతుళ్ళు కూడా అంతే, తండ్రిని పెద్దగా పట్టించుకోవడం లేదు. ఎప్పుడో ఓసారి ఫోన్ చేసి మాట్లాడేవారు, కానీ తమ దగ్గరకు తీసుకెళ్లేందుకు ప్రయత్నించలేదు. పైగా ఆయనకు అనారోగ్య సమస్యలు కూడా మొదలయ్యాయి. అందరూ ఉన్నా కూడా ఎవరూ లేని వ్యక్తిలా పదేళ్ల పాటు ఒంటరిగా ఉంటున్నారు ఎస్ విజయన్. తన మీద ఎవరికీ ప్రేమ లేదని ఆయన అలసిపోయాడు. కూతుళ్ల కోసం ఎదురు చూశాడు. భార్య ఎప్పటికైనా దగ్గరకు వస్తుందనుకున్నాడు, కానీ అవేమీ జరగలేదు. పైగా గత మూడు నెలల నుంచి కూతుళ్ళు తండ్రికి ఫోన్ చేసి ఆస్తి పంచాలని పోరు మొదలుపెట్టారు. తమ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాలని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. కానీ తన బాగోగుల గురించి ఎవరూ పట్టించుకోవడం లేదు.
పైగా ఇద్దరు కూతుళ్ళు ఇల్లు తనకు కావాలంటే తనకే కావాలని పోరు పెడుతూ వచ్చారు. ఫ్లాట్ విషయంలో కూడా ఇద్దరికి పడ్డం లేదు. పైగా తల్లి బంగారం విషయంలో కూడా ఇద్దరు కూతుళ్ళు గొడవ పడుతూ వస్తున్నారు. ఆస్తి మీద ఉన్న ప్రేమ నా మీద లేదని ఆయనకు కూతుళ్ల మీద విరక్తి వచ్చింది. తాను ఎలాగైనా బ్రతుకుతాను, బ్రతకలేని రోజున చనిపోతాను, నాకు ఆ దేవత అన్ని ఇచ్చింది, ఇప్పుడు ఆమె ఇచ్చిన ఆస్తులను అమ్మవారికే ఇచ్చేస్తానని కూతుళ్ల మీద కోపంతో ఆలయ హుండీలో ఒరిజినల్ ఆస్తి డాక్యుమెంట్లను వేసేశాడు విజయన్. దీంతో దేవాదాయ శాఖ, రెవెన్యూ శాఖ అధికారులు ఇద్దరు కూతుళ్లను, భార్యను పిలిపించగా ఈ వివాదం అక్కడి నుంచి మొదలైంది. మా ఆస్తి పత్రాలు మాకివ్వాలని ఆలయ అధికారులతో తల్లి ఇద్దరు కూతుళ్ళు గొడవ పడ్డారు. వారసులుగా మేమున్న తర్వాత మీరెలా తీసుకుంటారు? చట్ట ప్రకారం మేమే వారసులం కాబట్టి మాకే ఇవ్వాలన్నారు. మరోవైపు విజయన్ మాత్రం తన మాట మీద నిలబడ్డాడు. నేను అమ్మవారికి ఇచ్చాను, మాట మార్చను, నేను అమ్మవారి భక్తుడిని, నేను నా ఆస్తులను దేవాలయం పేరు మీద రిజిస్ట్రేషన్ చేయమన్నా చేసేస్తాను. కానీ ఇద్దరు కూతుళ్ళు మాత్రం తాము వారసులుగా ఉన్నప్పుడు మీరు ఇలా ఆస్తులను దేవాదాయ శాఖ తీసుకోవద్దని వాదించారు. దీంతో ఉన్నతాధికారులు జోక్యం చేసుకున్నారు. విజయన్కు కూడా ఒకటే విషయం చెప్పారు, మీరు ఆలయం పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తేనే అవి ప్రభుత్వానికి చెందుతాయి. ఇక మీకు ఇద్దరు కూతుళ్ళున్నారు కాబట్టి ఈ విషయం తేల్చుకోవాలని చెప్పారు. విజయన్ మాత్రం తేల్చుకునేది గెలుచుకునేది ఏమీ లేదు, నేను మీరు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టేస్తాను, ఎలాంటి మాట నేను తప్పడం లేదని మళ్ళీ చెప్పాడు. దీంతో ఆస్తి ఒరిజినల్ పత్రాలు మా దగ్గరే ఉంటాయి, ముందు మీరు వివాదం పరిష్కరించుకుని రావాలని విజయన్ కూతుళ్లకు ఆయన భార్యకు చెప్పి పంపించేశారు ఆలయ అధికారులు. అయితే ఆస్తి పత్రాలు హుండీలో వేసిన తర్వాత ఎవరికి దక్కుతాయంటే మాత్రం ఖచ్చితంగా అవి ప్రభుత్వానికే చెందుతాయి. కానీ వాటిని భక్తుడు రిజిస్ట్రేషన్ చేసినప్పుడే, ఎందుకంటే చట్ట ప్రకారం వాటిని ఆలయం పేరు మీదకు బదిలీ చేయాలి, అప్పటి వరకు భక్తుడికే చెందుతాయి. కాబట్టి ఇప్పుడు అవి అధికారుల దగ్గర ఉన్నా కూడా వాటితో ఏమీ చేయలేరు. సరే, ఇప్పుడు ఆస్తి పత్రాలని వెనక్కి తీసుకోవాలనుకున్నా కూడా అధికారులు ఇవ్వడానికి హక్కు లేదు. ఎందుకంటే తమిళనాడు దేవాదాయ చట్టం ప్రకారం దేవాదాయ శాఖ పరిధిలోని ఏ ఆలయంలోని హుండీలోని కరెన్సీ అయినా వస్తువైనా సరే ప్రభుత్వ ఖాతాలోకే వెళ్తాయి. కాబట్టి ఈ పత్రాలను కూడా అధికారులు ఇవ్వలేరని ఓ అధికారి చెప్పుకొచ్చారు. ఒకవేళ విజయన్ మనసు మార్చుకుని తనకు డాక్యుమెంట్స్ కావాలన్నా కూడా ఆయన చట్ట ప్రకారం కోర్టుకెళ్ళాలి. కోర్టు ఆదేశిస్తేనే తామివ్వగలం, లేదంటే మా మీద కేసులు అవుతాయి. హుండీలోని ప్రతి నాణ్యం ప్రభుత్వానికే చెందుతుందని చెప్పారు ఆలయ అధికారి. దీంతో ఇప్పుడు విజయన్ కూతుళ్ళు ఇరకాటంలో పడ్డారు. దీనికి సామరస్యపూర్వక పరిష్కారం లభిస్తుందా? ఆలయ కమిటీ ఏం చెబుతోంది? ప్రభుత్వం ఏం తెలుస్తుందనేది మరో వారం రోజుల్లో తేలనుంది. ఒకవేళ విజయన్ మనసు మార్చుకుంటే తప్ప ఆస్తి మొత్తం అమ్మవారికే చెందుతుంది అనడంలో సందేహం లేదు. ఒకవేళ కూతుళ్ళు బ్రతిమలాడినా కూడా కోర్టుకెళ్ళి తెచ్చుకోవాలని చెబుతున్నారు. లేదంటే మాధ్య మార్గంగా ఆలయానికి కూతుళ్ళు కొంత ఆస్తి రాసిచ్చి ఆలయ కమిటీ ద్వారా సమస్యను పరిష్కరించుకునే దారి కూడా ఉంది. మరేం చేస్తారనేది తేలాల్సి ఉంది. ఇప్పుడు ఈ అంశం దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. మరి ఈ సమస్యకి మీరిచ్చే సలహా ఏమిటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.